గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ముందుగా నేను అనుకునేది ఏంటంటే, అందరికంటే నాకు మొదటి గురువు శ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమందిని తీసుకొచ్చి ఎన్నో కార్యక్రమాలు, ఒకటా రెండా, ఎక్కడ మిట్టపల్లి, ఎక్కడ భోలాశంకర్, ఒక కాశీ, ఇంకోటి ఇంకోటి ఎన్నెన్నో చేస్తాను ఫ్యూచర్లో కూడా. కాబట్టి ఈ సమూహం గురించి రెండు మాటలు, తర్వాత మిగతా గురువుల గురించి మాట్లాడతాం. ఎక్కడి తేనీయలు సుధలు, ఎక్కడి నెయ్యపు బంధములు గన, ఎక్కడి సూచనలు చెలిమి ఎప్పుడు లేదట భేదభావము, వాక్కయ పారిజాత విని పద్య పరంపర కావ్యరీతులను గ్రక్కున జుంటి తేనీలు గ్రమ్మున గోడగ పొట్ట నిండగను. Bakti sadhanam బృందంలో లక్ష పద్యాలు ఈ మధ్యనే పూర్తి కాశీపురంలో ద్విగల అష్టావధానం చేసి వచ్చారు వాళ్ళు, పండితులు అందరూ వెళ్ళారు. దానికి సంబంధించి ఒక చిన్న పద్యం. పెద్దలు పండితులు ప్రేమతో పిల్వంగా వచ్చి చేరితిరిట భక్తి గొల్వ. Bakti sadhanamuna పారవస్యము చెంది లక్ష పద్యములని లక్షేపించి కవులు అవధానులు కావ్యంబులర్పింప పద్య దుందుభి మ్రోగి ప్రజ్ఞ నిలిచే మందిరమ్మున జోడ బృంద సభ్యుల కీర్తి హృదిని పరవశించి సుధలు కురియి పరవశించుచు పండరి భక్తితోడ పద్య యజ్ఞము గావింప పట్టుబట్టి లక్ష పద్యార్చనను చేసి లక్షణముగా తెలుగు సాహితీ శిఖరమై వెలుగుచుండే. ఇక గురువులకు తెలుగు సాహిత్య శిఖరాన వెలుగునింప పద్య విద్యార్థి గ్రూపులను పదిలపరచి తెలుగు పదముల నుడికార తీరులెల్ల ఎటతల్లము చేయుచు మేటి కవులు తెలుగు ఛందస్సు రీతులను తెలియజేసి నిత్య నూతన విషయాలు నెమరు వేసి శక్తి వంచన లేకుండా చక్కగాను పద్య రచనల పెంపుకై పాటుపడుచు విద్య వినయములు నేర్పుగా విశదపరచి ప్రాస యతులను శ్వాసించి ప్రాజ్ఞులిచట వారి సేవకు భక్తితో ప్రణతులిదుడు ప్రణతులిడుదురు. ఎంత నేర్పిన తక్కువే ఎవరికైనా నిత్య విద్యార్థిగా నుండి నేర్చుకొనుచు పట్టు వీడక శ్రమింప ఫలితముండి పద్య శతకములు రచయింప పట్టు దొరక తెలుగు సంస్కృతి భాషయు తేజరిల్లు. ఇక గురువులు గురువులు పండితోత్తములు కూడుచు నిత్యము గ్రూపునందునను విరివిగా పద్యమాలికల వేట్టగా నలుచు అల్ వేట్టగా నల్లుచు శారదాంబకును సరియగు సాహితీ కృషిని చక్కగా సంపుచు మిత్రులందరూ మరి మరి వన్నె తెచ్చే మహి మన్ననలందిరి తెలుగు నేలపై. ఇక వ్యాస భగవాన్. వ్యాసుడు వ్రాసి భారతము వాసిగా నిల్వగ నిరుయందునను దోషపు కృత్యములు సలుపు ద్రోణ సుయోధన భీష్మగాథలను వ్రాసెను గ్రుడ్డివాడు ధృతరాష్ట్ర సుపుత్రుల గారవములను భాసిర వేద పంచముల భారతి వాక్కుగా దిశ్యలేమితో భారతమ్మును రచయించి వ్యాసుడిలను భిన్న సంస్కృతీ సంపదలు పేరుగాంచ భరతఖండపు ఖ్యాతిని పదిలపరచు నాటి భారత గాథను చాటి చెప్పే.
నాలుగు వేదాలు లిఖించి నాడు భువిని మంచి చెడ్డల మర్మముల్ మనకు పంచి మనిషి జీవన పద్ధతులు మార్చినట్టి వ్యాస భగవానునికి వందనములు. దత్తాత్రేయ మహానుభావుడు. దత్తాత్రేయుని వైభవము నెలలో ధ్యానంబుగా చెప్ప నీ చిత్తంబున సేవగందలుచుచున్ శ్రీకారముంజుట్ట నా వృత్తంబులు హృది నిండ నింపి పద నైవేద్యము నర్పింపగన్ దత్తాత్రేయుని వేడుకొందు మదిలో త్రైమూర్తిగా గాంచుచున్. జగద్గురులు ఆదిశంకరులు మసలపతి. అద్వితీయపు జ్ఞాన సంపద ఆదిశంకరు తత్వమై సద్విమర్శలు స్వీకరించుతూ సాగి దైవము సాక్షిగా చిద్విలాసములు వేడకుండగా జప్ప మానవ జాతికిన్ మద్వివేకము పెంపు చేయగా మాన్య గురువుల మొక్కెదను. గీత సారపు భాష్యమంతయు గీతదాటక చెప్పుచున్ జాతి కోసము తర్కవాదన శాంతిమూర్తిగా చేయుచున్ పాత రోతను పాతిబెట్టగా భాగ్యమప్పు నటంచుచున్ ఖ్యాతి నందిన ఆదిశంకరు హరిదక్షుని కొల్చెదను. శ్రీ మేధా దక్షిణామూర్తి గారు. జ్ఞానధారల వర్షించి జగతి నింప దక్షిణామూర్తిగా శివుడు తాను నిలచి ధర్మ సూక్ష్మములు చెప్పుచు తగిన విధము శిష్యకోటికి గురువుగా చెంత నిలచి. శ్రీ మదనానంద యతీంద్రుల వారు కందం. మదనానంద యతీంద్రుల పదమంటిన జాతికిలను భాగ్యము కలుగును. పదముల మాలల నల్లుచు మది నెమ్మది గురువు గొలుతు మానకని పురం. బ్రహ్మశ్రీ అష్టకాల నరసింహరామశర్మ గారు గురువు గారు శివైక్యమై ఒక సంవత్సరమైన సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ రాసిన ఇదివరకు రాసిన చిన్న పద్యాలు. తెనుగు పదముల నుడికార తీరులెల్ల తెరగు బరచుచు ముత్యమై తేజరిల్లి పద్య రచనల పెంపుకై పాటుపడుచు ప్రాస యతులను శాసించు ప్రాజ్ఞుడితడు. విద్య సంబంధ గోష్ఠులను విదురుడగుచు తెలుగు సాహిత్య శిఖరమై వెలుగుచుండి పండితులలోన తనదైన పదమునించు పుణ్యచరితులు గురువులు బుధులు వీరు. భక్తి మార్గమును పయనించి భక్తి కొలిచి పద్య దుందుభి మోగించి పరవశించి భాష ఔన్నత్యమునకిల పాటుపడిన వినయ సంపన్నశీలుడు విజ్ఞుడితడు. వారి సేవకు భక్తితో ప్రణతులుడుదు. పద్యసుమముల వికసింప పాటుపడుచు నిత్య నూతన విషయములు నెమరు వేసి శక్తి వంచన లేకుండా చక్కగాను మాతృభాషలో తరించు మాన్యుడితడు. వారికి అందింతు మనసార వందనములు. అష్టకాల వంశ సుకవి కంజలిడుదు. ఇక పద్యం ఎలా ఉండాలి అనేది కొత్తగా వచ్చిన వాళ్ళకి ఒక రకంగా చిన్న పద్యం రాశాను, సీస పద్యం. కుప్పించి ఎగసిన కొదమ సింహము ఓలే పట్టు వీడక జేయి పద్య రచన, కావ్యాలు పఠించి కదము త్రొక్కుచు కవితలల్లకపోను ఖచ్చితముగా పాత్రలు ఎంపిక చేసి పదముల జల్లించి మంచి గంధపు మల్లె మాలలల్లే మేటి కవుల యందు మేలిమి ముత్యమై సాటి లేరని పించి సాగిపొమ్ము. పరుల నిందించు నైజము ప్రక్కన నిలి తప్పులెరుగుచు సరిదిద్ద దారి వెదకి మంచి మనిషిగా రాణించి మసలుకొనుచు నీతి నియమములు పాటించి నిజము పలుకు. స్వస్తి. ఈ కార్యక్రమానికి నాకు పిలిచి అవకాశం ఇచ్చిన.